ఒకే గర్భములో నుండి రెండు సంతానాలు, ఒకే గర్భ ఒకే గర్భములో నుండి రెండు రాజ్యాలు. ఆ గర్భములో రెండు సంతానాలను మనం చూస్తున్నాం. ఒకటి ఏశావు. వారు పుట్టి మరి మేలైనా కీడైనా అనేది ఎరగక, మేలేదో కీడేదో అనేది ఏమీ తెలియక మునిపే మేలైన కీడైనను ఆ ఇద్దరు పిల్లలు ఎరగక మునిపే దేవుడు ఒకరిని ద్వేషించాడంట, ఒకరిని ప్రేమించాడంట. అనగా ఇక్కడ రెండు రాజ్యాలు మనకు కనబడుతున్నాయి. ఒకే భూభాగములో రెండు రాజ్యాలు. ఒకటి భూ సంబంధమైన రాజ్యము, మరొకటి దేవుని సంబంధమైన ప్రేమ రాజ్యం. దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమయ్యున్నాడు. ప్రేమకు ఆయనే సామ్రాజ్యాధికారి. హల్లెలూయా. ఆ ప్రేమ సామ్రాజ్యాన్ని పరిపాలించే ఒక గొప్ప అధినేత, మహోన్నతుడు, మహాదేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయన యాకోబును ప్రేమించాడు. యాకోబు ప్రేమ అయి ఉన్నాడంట. ప్రేమ అంటే దైవత్వమును కలిగి ఉన్నది. కనుక ఈ యాకోబులో నుండే ఆ ప్రేమమయుడు వచ్చాడు. ఆ రాజ్యము ప్రేమయుంది. ఆ రాజ్యములో ఉన్న మనుషులు ప్రేమ చూపిస్తారు, వారు ద్వేషించలేరు. వారికి కనికరం తప్ప వారికి కోపము రాదు. హల్లెలూయా. వారి తత్వం ఏమయ్యింది? ప్రేమించటమే. Love and grace, they are twins అన్నాడు ప్రవక్త. కృప మరియు ప్రేమ ఇద్దరు కవలలు, అంటే వేరు చేయలేవు, రెండు కూడా ఒకటే. వేరువేరుగా కనబడుతున్నప్పటికీ కృపగానో ప్రేమగానో వాటిని వేరు చేయడానికి ప్రయత్నం చేస్తే కృప ప్రేమ, ప్రేమ కృప ఒకటై ఉన్నాడు. ఆయనే మన ప్రభు అయిన క్రీస్తు అయి ఉన్నాడు. ఈ ప్రేమ యాకోబు భూ సంబంధమైన రాజ్యంగా పరిగణించబడలా, ఏశావు భూ సంబంధమైన రాజ్యంగా పరిగణించబడ్డాడు. దేవుడు ద్వేషించడం ప్రారంభించాడు. ఈ మనుష్యుడు పుట్టక మునుపు నుండే చెప్పాలి, దేవుని కోపం రగులుకుంటుంది. ఇతను విత్తనముగా వేయబడిన క్షణము నుండే దేవుని ఉగ్రత ఈ మనుష్యుడి మీద రగులుకుంటూనే ఉంది. ఎందుకంటే ఇతను విత్తనముగా ఉండడం దేవుడు చూడలేదు, కానీ అది ఒక శక్తిగా మారటం ఆయన చూశాడు, అదొక రాజ్యంగా మారటం చూశాడు. ఆ రాజ్యంలో ఏ ఆత్మ ప్రవేశించిందో దేవుడు చూచాడు. ఆ రాజ్యములో సింహాసనాసీనుడయింది ఎవరో, ఏ ఆత్మకు ఆ రాజ్య సంబంధులు కారకులయ్యారో దేవుడు ముందే చూచి ఆ మనుషుడను దేవుడు ద్వేషించడం ప్రారంభించాడు. మరి యాకోబు ఏం చేయకమునిపే అతని యొక్క రాజ్యము, అతని యొక్క సింహాసనము, ఆ రాజ్యములో ఉండే ఆత్మ ఏంటో దేవుడు ముందే చూచి ఆ యాకోబును ప్రేమించడం మొదలుపెట్టాడు. ఏశావు తన తండ్రి అయిన ఇస్సాకు నిమిత్తము ఎంతగా నిలబడినా అతనిలో ద్వేషపాత్మ ఉంది, విషపూరితమైన ఆత్మ ఉంది. ఏశావులో ఈర్ష్యించుకునే ఆత్మ ఉంది. ఏశావులో ఓ కోపముతో కూడిన ఆత్మ ఉంది. ఏశావులో ఓ పగతో రగిలిపోయే ఆత్మ ఉంది. తన తమ్ముడి మీదనే ఎగిరి ఆ తన్నే ఆత్మ ఉంది. అందుకని ఏశావును దేవుడు మెచ్చుకోలా. ఇస్సాకునకు ఏశావు ఎన్నో ఎన్నో రకాలుగా సహాయపడిన దేవుని కృప ఇస్సాకునకు తోడై ఉన్నట్లుగా ఏశావుకు ఎంత మాత్రము తోడై ఉండలేదు. యాకోబు ఇస్సాకునకు ఏ విషయంలోనూ సహకారిగా లేడు. ఇస్సాకునకు యాకోబు ఇష్టడు కాదు. ఇస్సాకు చెప్పినట్టుగా యాకోబు ఎన్నడూ ప్రవర్తన చేయలేదు. ఇస్సాకునకు యాకోబు అసలు నచ్చడు. కానీ దేవుడు ఇస్సాకునకు తోడైనట్లుగానే ఆయన యాకోబుకు తోడై ఉన్నాడు. అది కేవలము ప్రీ డెస్టినేషన్, ముందు నిర్ణయాన్ని బట్టి, దేవుని యొక్క ముందు జ్ఞానము అది ఆయనను చూచింది. కాబట్టి యాకోబు దేవునికి ప్రేమై ఉన్నాడు. తన యొక్క తాత, తన తండ్రి యొక్క విశ్వాసం, అబ్రహాము లాంటి ఒక విశ్వాసం. ఆమేన్. ఇంకో గట్టిగా చెప్పొచ్చు అంటే అబ్రహాము లాంటి విశ్వాసం కాదు, కానీ ఆ యాకోబు విశ్వాసమే అబ్రహాము విశ్వాసం, అబ్రహాము విశ్వాసమే యాకోబు విశ్వాసం. దేవుడు ఎవరికి తోడై ఉన్నాడు? విశ్వాసికే తోడై ఉంటాడు. అవిశ్వాసులకు ఎన్నడూ ఆయన తోడై ఉండలేడు, లేడు, లేడు.